హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మీకు మా అమ్మ చేసిన బోటి కర్రీ కూర ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి, ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్. సో ఈ మసాలా వచ్చేసి ఎండు కొబ్బరి అండ్ అల్లం వెల్లుల్లి అలాగే అన్ని మసాలా దినుసులు కలిపి పేస్ట్ పట్టుకోండి. సో అలాగే ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో ఒక త్రీ పచ్చిమిర్చి అండ్ అలాగే రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇలా వే ఇలా వేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయించుకోండి. సో అలాగే కొంచెం పుదీనా కూడా కట్ చేసుకొని వేయించుకోండి. సో ఈ బోటి కర్రీ మన తెలంగాణలో చాలా స్పెషల్, అందరికీ తెలిసి ఉంటుంది బోటి కర్రీ చేసుకొని తినడము. సో అలాగే ఒక కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటో కూడా వేసుకొని ఈ విధంగా కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించి మనం పట్టుకొని పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, సో అల్లం పేస్ట్, కొబ్బరి అన్నీ దాంట్లోనే ఉన్నాయి. సో ఆ పేస్ట్ని దీంట్లో వేసేయండి. సో ఈ పేస్ట్ వేసిన తర్వాత కూడా కొంచెం సేపు ఉడకనివ్వండి. అంటే ఆ కొబ్బరి, ఎండు కొబ్బరి అండ్ అలాగే అల్లం పేస్ట్ కొంచెం ఉడికిన తర్వాత బాగుంటుంది. సో దాంట్లోనే కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేయండి ఇలాగా. అండ్ ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగు వేయండి, ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక టూ టేబుల్ స్పూన్ సరిపోతుంది. అండ్ వన్ టేబుల్ స్పూన్ పసుపు. సో ఈ విధంగా చూడండి కలర్ ఎలా అవుతుందో, చాలా బాగుంటుంది కర్రీ. అండ్ ఉప్పు వచ్చేసి మనం పట్టుకొని పెట్టుకున్న ఆ పేస్ట్లోనే ఆల్రెడీ వేసేసాం పట్టేటప్పుడు. అండ్ త్రీ టేబుల్ స్పూన్ కారం వేయండి ఈ విధంగా. సో పచ్చిమిర్చి తక్కువగా తీసుకున్నాం కాబట్టి కారం త్రీ టేబుల్ స్పూన్ పడుతుంది. ఇది వన్ కేజీ బోటి. సో కడిగి అండ్ ఫస్ట్ ముందు కొంచెం సేపు ఉడకబెట్టుకున్న బోటి అనమాట ఇది. సో ఆ పేస్ట్లో మనం ఇలా ఉడకపెట్టి కొని పెట్టుకున్న బోటీని కూడా ఇందులో వేసేయండి. సో ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ప్రాపర్గా కలపండి. సో అప్పుడు ఆ మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అదంతా ముక్కలకి బాగా పట్టుకుంటుంది. సో ఈ విధంగా కలపండి. అండ్ ఆ పేస్ట్ కూడా ఉడికింది కాబట్టి బాగా పట్టుకుంటుంది. కొంచెం సేపు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడకనివ్వండి. కొంచెం వాటర్ అలా ఫామ్ అయ్యేంత వరకు ఇలా ఉడికిన తర్వాత, సో ఇప్పుడు మనము అంటే ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాము బోటీని, బట్ ఇంకా కొంచెం ఉడకాలి కదా. సో దీంట్లోనే ఒక వన్ గ్లాస్ అండ్ మనం పేస్ట్ చేసుకున్న మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ పోసుకొని సో ఈ విధంగా ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేయండి. అండ్ దీంట్లోనే కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర వేసి సో ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రాపర్గా వేసి కలిపి సో కుక్కర్ విజిల్ వచ్చేంత వరకు మూత పెట్టుకోండి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ పెట్టండి. సో చూడండి ఇలా అవుతుంది.
సో తర్వాత విజిల్స్ తర్వాత త్రీ విజిల్స్ తర్వాత మూత తీసి సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు కొంచెం సేపు మూత తీసి ఉడకనివ్వాలి. చూడండి, ముక్కలకి అంతా పట్టుకుంది, మసాలా అన్నీ పట్టుకున్నాయి. సో అక్కడ మనం ఆల్రెడీ మసాలా దినుసులు వేసాం కాబట్టి ఆ పేస్ట్లో, సో మనం సపరేట్గా మళ్ళీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మసాలా ఆల్రెడీ మసాలా ఉండిపోయింది దాంట్లో. సో ఈ విధంగా మనకి టేస్టీ టేస్టీ బోటి కర్రీ రెడీ అండి. చాలా సింపుల్, ఎక్కువ పనేమి ఉండదు. కాకపోతే మనం బోటి వాష్ చేసుకొని ఉడకబెట్టుకుంటే ఈజీ అయిపోతుంది. Thank you అండి.